జై బలిజ, జై జై బలిజ, జై బలిజ.
బలిజ సంఘీయుల ఐక్యత, బలిజ సంఘీయుల ఐక్యత, బలిజ సంఘీయుల ఐక్యత. జై బలిజ, జై బలిజ, జై బలిజ. Thank you very much.
బడుగులం పిడుగులం
బలి చక్రవర్తి వారసులం,
బడుగులం పిడుగులం బలి చక్రవర్తి వారసులం, బడుగులం పిడుగులం బలి చక్రవర్తి వారసులం. కృష్ణరాయ అనుంగులం,
ఛత్రపతి శివాజీ
సాహు పూలే సావిత్రులకు మనుమలం.
బడుగులం పిడుగులం
తెలగలం బలిజలం, మేమంతా కాపులం మొత్తంగా రాయలం.
బడుగులం పిడుగులం బలి చక్రవర్తి వారసులం, బడుగులం పిడుగులం బలి చక్రవర్తి వారసులం. పెరియారుకి స్ఫూర్తులం, కన్నెగంటి సైనికులం, వీరపాండ్య కట్టబొమ్మన
తాండ్ర పాపారాయుడు.
బడుగులం పిడుగులం బలి చక్రవర్తి వారసులం, బడుగులం పిడుగులం బలి చక్రవర్తి వారసులం, బడుగులం పిడుగులం బలి చక్రవర్తి వారసులం.
రాజకీయ దిగ్గజాలం
శ్రీ కూర్మా శివశంకర్,
కలియుగ భీముడు కోడి రామమూర్తి,
మొదటి భారత క్రికెట్
ఎస్జిటి గొల్లలదొడ్డి, సి బెళగల్ మండలం. Sir, kindly make it fast please. R M S Ramadevi గారు వేదిక మీదకి రావాలి. పి రమాదేవి గారు.
క్లాప్స్ కొట్టండి సార్. ఇక్కడ చూడండి సార్, ఇక్కడ చూడాలి సార్.
పి శ్వేత గారిని శ్రీమతి జె స్వామిరెడ్డి కార్పొరేటర్ గారు సన్మానిస్తా ఉన్నారు.
తర్వాత జి పవని గారు, జి పవని గారు. సార్, వాళ్ళు రావడానికి కొంచెం స్థలం వదలండి.
వాళ్ళ అభ్యర్థులు రావడానికి వీలుగా please clear the route. G Pavani గారు సార్, జి పావని గారు
సార్ ఇక్కడ చూడాలి సార్, ఇక్కడ తిరగండి మీరు.
ఎస్జిటి కర్నూలు మున్సిపల్ కార్పొరేషన్ వారికి సన్మానం జరుగుతుంది.
Sir ready? రవేనా
A Chakrapani S G T M P P S Cherukothuru Cherukothuru A Chakrapani S G T M P P S Cherukothuru Veldurthi మండలం.
sir ready?
Next Vijaya Sasikala sir. ఈ సత్కారం అందుకున్న టీచర్లందరూ కూడా వేదిక దగ్గర ఉండండి ప్లీజ్. ఒక గ్రూప్ ఫోటో తీసుకుని ఉన్నారు, ఇక్కడ ఉండండి ప్లీజ్. ఎస్కే విజయ శశికళ గారు సార్ వెనక మీరున్నారు
Sir ready sir, ఇక్కడ చూడండి సార్.
ముందుకు రండి సార్.
మీరున్నారు
సార్ రెడీ?
సార్. గాజుల
అమ్మా అమ్మా ఇక్కడ చూడాలి sir. Ready sir? Okay sir. ఇక్కడ చూడండి సార్.
జి శేఖర్ గారు S A Telugu Z P H S Bapuram B Narendra గారు.
Okay sir.
అలాగే ఓకే సార్, కంగ్రాచులేషన్స్ నరేంద్ర గారు. తర్వాత శ్రావణి ఎస్జిటి చింతలపల్లి మిడుతూరు మండలం. రాలేదా శ్రావణి గారు? రైట్.
సార్ ఇందాక ఫోటో ఏమన్నా
Gannam S Yamunarani S G T working at Bommalapadu mandal. తర్వాత నెక్స్ట్ గాలి రాయల్ ఐశ్వర్య లహరి నాగరాజ్ ఎస్ఎంఎస్. తర్వాత
ఎంబీబీఎస్ స్టూడెంట్ ధనుష్ రాయల్ వచ్చారా?